Hello hi good evening అండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి కోరుకుంటాను. మన తిరుపతిలో బైరాగపట్టిడి ఉంది కదండి, ఆ ఏరియాలో KPN farm fresh super market fruit market అని చెప్పాను కదా. ఇక్కడ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ అయితే మనకు ఫ్రెష్గా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. నేను ఆల్రెడీ చెప్పాను కదండి, నేను ఫ్రూట్ మార్కెట్ నేను వీడియో అప్లోడ్ చేస్తానని, నాకు కుదరలేదు, నాకు ఇవాళ అయితే కుదిరింది. చూడండి, వాటర్ మిలన్ నేను ఎప్పుడు ఇక్కడే అండి తీసుకునేది. మనకు హాఫ్ కావాలన్నా ఒక్క పీస్ కావాలన్నా వాళ్ళైతే మనకు కట్ చేసి అయితే ఇస్తారు. అది బాగలేకపోతే వేరే వేరే వాటర్ మిలన్ మళ్ళీ ఫ్రెష్గా కట్ చేసి మనకైతే ఇస్తారు వీళ్ళే. చూడండి ఎంత ఫ్రెష్ ఫ్రూట్స్ అయితే మనకు డైలీ అండి, డైలీ ఫ్రెష్ ఫ్రూట్స్ అయితే ఇక్కడ మార్చేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. ఈ గ్రేప్స్ అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇక్కడ ఈ ఫ్రూట్స్ ఇవాళ ఉన్నాయంటే రేపు అయితే మళ్ళీ ఫ్రెష్ ఫ్రూట్స్ పెట్టేస్తారు. ఎందుకంటే వీళ్ళకి పక్కనే జ్యూస్ కూడా వాళ్ళు జ్యూస్ కూడా ఒక్క చుక్క వాటర్ కూడా వేయకుండా మనకైతే జ్యూస్ ఫ్రెష్ జ్యూస్ ఇస్తారు. కాబట్టి ఈరోజు ఇక్కడ ఫ్రూట్స్ ఉంటే రేపు మళ్ళీ ఫ్రెష్ ఫ్రూట్స్ పెట్టేస్తారు. ఈ ఫ్రూట్స్ అన్ని జ్యూస్కి అయితే యూస్ చేసేస్తారు. చూడండి మ్యాంగోస్ వచ్చేసాయండి, కానీ ఇప్పుడైతే బాగుండవండి. ఇంకా 1.5 మంత్ పోవాలి, అప్పుడే మ్యాంగోస్ స్వీట్గా ఉంటాయి. బేబీకార్న్ కానీ అన్నీ అండి. ఈ వెజిటేబుల్స్ ఉంది, ఈ వెజిటేబుల్స్ లేదు అని లేదు. ఆఖరికి టెంకాయ కూడా అండి. చూడండి ఎన్ని రకాల బనానాస్ అయితే ఉన్నాయి, ఆకుకూరలు కానీ అన్నీ అండి ఫ్రెష్గా వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తారు. నేను నైట్ వెళ్ళానండి ఆల్రెడీ. మార్నింగ్ వెళ్తే మనకు అన్నీ ఫ్రెష్గా ఫుల్గా ఉంటాయి. నేను నైట్ టైమ్స్ వెళ్ళాను కాబట్టి అన్నీ అయిపోయినాయి. చూడండి ఉసిరికాయ తీసుకున్నానండి, ఎంతెంత పెద్దగా ఉందో, ఒక్కొక్కటి నిమ్మకాయ సైజ్ అంత ఉంది. నేనైతే ఉసిరికాయ హాఫ్ కేజీ తీసుకున్నాను. రేట్ ఎక్కువ అనుకోవద్దండి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కొంతమంది రేట్ ఎక్కువ అనుకుంటారు, అలా అనుకోవద్దండి. బయట మనం వెజిటేబుల్స్ తీసుకుంటాం కదా, వాళ్ళకన్నా ఇక్కడైతే మేలే, రీజనబుల్గా ఉంటుందండి, ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ రష్ కూడా ఉంటారండి. చూడండి డ్రై ఫ్రూట్స్ కానీ చాక్లెట్స్ కానీ పిల్లలకైతే ఇక్కడ బాగుంటాయి. ఎగ్స్ కూడా అండి, ఫ్రెష్ ఎగ్స్ ఇక్కడ కంపెనీ వాళ్ళుగా ఇక్కడైతే పెట్టేసి ఉంటారు. మనకు మొలకెత్తిన గింజలు అండి, స్ప్రౌట్స్ అయితే ఎన్ని రకాలు ఉంటాయి కదా, అన్ని రకాలు వీళ్ళు స్ప్రౌట్స్ మనకు అందిస్తారు రీజనబుల్ ప్రైజే. చూడండి మనము చూసి తీసుకోవాలండి స్ప్రౌట్స్ అయితే. చూడండి చూసి మనకి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాయో అవి చూసి తీసుకోవాలి. నేనైతే స్ప్రౌట్స్ ఇంట్లోనే తయారు చేస్తాను, ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయితే తీసుకుంటాను. ఓకేనా అండి? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసము నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.
ఆగండి ఆగండి, అప్పుడే బాయ్ చెప్పేశాను. మీకు జ్యూస్ షాప్ చూపించలేదు కదా. మా బాబు అయితే పపాయ జ్యూస్ అడిగారు. చూడండి, వాటర్ మిలన్ అయితే అక్కడ కట్ చేస్తూ ఉన్నారు. ఇంకా మా బాబు పపాయ జ్యూస్ అడిగాడు. ఇక్కడ లేడీస్ కంటే జెంట్సే ఎక్కువ జ్యూస్ తాగుతూ ఉంటారండి. క్యారెట్, బీట్రూట్ ఎక్కువ ఇక్కడ జెంట్స్ తాగుతూ ఉంటారు. ఓకేనా అండి? మీకు ఫ్రూట్ మార్కెట్ చూపించాలనుకున్నాను, చూపించేశాను. ఓకేనా? బాయ్.